అది మన గ్యాస్ గోడౌన్ దగ్గర రోడ్డు మీద కలపాలనే ఆలోచనతో దాన్ని కలిపి 1,20,00,000 రూపాయలు పెట్టడం జరిగింది. అవి కలిపి ఈ వారం రోజుల్లోనే శాంక్షన్ వస్తుందని ఆశిస్తున్నాను. ఇవైతే మొదట కొంతవరకు, కారణం ఆ 1,20,00,000తోటి మన ఊరు వరకు ఉన్న బ్యాలెన్స్ సిమెంట్ రోడ్డు మధ్యలో ఉండిపోయింది. ఆ తర్వాత బ్రిడ్జీలు కంప్లీట్ చేయడానికి, సైడు బెర్మ్స్ కలిపి వేయడానికి మంజూరు చేయడం జరిగింది. మరి ఏ సమస్యలు ఉన్నాయో తప్పనిసరిగా ఇప్పుడు మంచినీరు సమస్య అనేది చాలా ఇబ్బందిగా ఉందని చెప్పారు. ఆ మంచినీటి సమస్యలు పరిష్కరించడానికి ఇంజనీర్స్తో మీటింగ్ పెట్టి మరి ఇంటింటి పైప్ లైన్ అయిపోయి ఉంటుంది మీ ఊరికి.
ఇంటింటి పైప్ లైన్ అయిపోయినాయి సార్.
ఉండా నీ విషయం చెప్పయ్యి. ఇంటింటి పైప్ లైన్ అయిపోయినప్పటికీ నీరు అందడం లేదంటారు. దానికి కలిపి కారణం ఏంటంటే జల జీవన్ మిషన్ అనే ఒక స్కీమ్, అది ఆ స్కీమ్లో స్టేట్ గవర్నమెంట్ కొంత, సెంట్రల్ గవర్నమెంట్ కొంత స్టార్ట్ అయింది. స్టేట్ కంట్రిబ్యూషన్ లేకపోవడం వల్ల అది కలిపి ఆగిపోయింది. ఆ తర్వాత ప్లాన్ కలిపి ఇవాళ పేపర్లో చూసుంటారు మీరు, అది ఒక ఆలోచన లేకుండా ఎస్టిమేట్స్ చేసినారు. మొదట నీరు అంటూ ఉంటే తాగడానికి నీరు అందుతుంది. అప్పుడు ఏమిటి, మనం ఊరుకు 5 కొలాయిలు 10 కొలాయిలు ప్లాన్ వేసి నీరు సోర్స్ తయారు చేసినాం. ఇంటింటి కొలాయి ఇస్తున్నాం అంటే ఇంటికి సరిపడే నీరు లేదు, ప్రొటెక్టెడ్ వాటర్ లేదు. అది కావాలంటే బోర్ నీళ్ళతో అవ్వదు. కారణం బోర్ ఈ సంవత్సరం పనిచేస్తుంది, 3 సంవత్సరాలు పనిచేస్తుంది, యాసిడ్లు వస్తే తెగిపోద్ది. దానికి ఒక రిజర్వాయర్ నుంచి తేవాలనే ఆలోచనతోటే ఇవాళ బృహత్తరమైన కార్యక్రమం ప్రారంభించాం. త్వరలోనే పూర్తవుతుంది. మనకి వంశధార రిజర్వాయర్ నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాను. మనకి సారవకోట మండలం చూసుకుంటే అంత జాబు నీరు, అక్కడ ఎక్కువ కిడ్నీ జబ్బులు వస్తున్నాయి. అందువల్ల సారవకోట మండలానికి మన శ్రీముఖలింగం నుంచి నీరు అందించడానికి ఒక స్కీమ్ పెట్టాను నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే. జలుమూరు మండలంకి శ్రీముఖలింగం, ఇది సారవకోట కొంత భాగానికి. కానీ ఇప్పుడు ఇంటింటి కొలాయి వల్ల ఆ నీరు చాలడం లే. అందువల్ల సారవకోట మండలానికి, జలుమూరు మండలం పేరుకే కానీ నది ఒడ్డుని కలిపి ఒక 5-6 గ్రామాలు తప్పించి నది ఒడ్డుని కలిపి మంచి నీరు లేదు. ఇది అచ్యుతాపురం, నగిరికటకం, శ్రీముఖలింగం వరకు బోర్లు ఉన్నాయి. అవతల పర్లాము, మాయకవలస వరకు, మిగతా ఎక్కడ గ్రౌండ్ వాటర్లే. కోమనాపిల్లి కానీ, లేకపోతే మన సురవరం కానీ, దొంపాకు కానీ నది పక్కన కొట్టిన రాయే.
అది పరిస్థితి. నరసన్నపేట అంటే ఈవేళ ప్రొటెక్టెడ్ వాటర్ నది నుంచి వచ్చే పరిస్థితి లేదు. దేవాదుల నది నీరు వస్తుంది, నరసన్నపేట టౌన్కి వస్తుంది, లేకపోతే ఇలా దూరం నుంచి ఎత్తేస్తారు. కానీ సరైన నీటి వనరులు ఇక్కడ లేవు. ఒక రకంగా చెప్పుకోవాలంటే కంబకాయ నుంచి ఆ పైన ఏదైనా డ్రాట్ ఏరియా, అవతల మన సుందరాపురం అలాగ అవి తీసుకున్నది పరిస్థితి, అది ఎక్కడ నీరు లేదు. ఇవతల తామరపల్లి కానీ జమ్ము కానీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని పోలాకి మండలం అంటే ఓ పక్క నది కనబడుతుంది కానీ ఉప్పు నీరు మొత్తం సాల్ట్ వాటర్ ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వంశధార రిజర్వాయర్ నుంచే నీరు తేడానికి ఒక బృహత్తర కార్యక్రమం ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టడం జరిగింది. మనకి టెక్కలి కాన్స్టిట్యున్సీ కలిపి మన మీదుగా తెచ్చి మన ఈ ఊరు ఉంది, రంగసాగరం దగ్గర కానీ ఆ కొండల దగ్గర కానీ ఒక శుద్ధి చేసే కార్యక్రమాన్ని చేసి ఇంటింటికి నీరు అందించడానికి ఆ పైప్ లైన్తో 300 కోట్లతో ఎస్టిమేట్ కలిపి వేయించడం, అది కలిపి శాంక్షన్ అవుతుంది. అయితే ఎప్పుడో తయారవుతుంది, ఇవాళ నీరు దాహం తీరిపోద్దని మీరు అనగలరు. అది అయిన వరకు టెంపరీ ఏర్పాటు చేస్తాను, కొంచెం ఓపిక పట్టాలి. మరి నా దృష్టిలో ఇప్పుడే వచ్చింది కాబట్టి ఆ నీరు సమస్య కలిపి ఏ విధంగా పరిష్కరించాలో దాన్ని కలిపి అవసరమైతే పంచాయతీ ప్రెసిడెంట్ పంచాయతీ సహకారం కలిపి తీసుకొని, అంటే టెంపరీ ఏర్పాట్లు పర్మనెంట్ అయిన వరకు ఆ ఏర్పాట్లు కలిపి ఏం చేయాలో నేను ఇప్పుడు ఈ మీటింగ్ అయిన తర్వాతే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో మాట్లాడతాను, మంచినీరు సమస్య లేకుండా. అలాగే మీరు చెప్పిన ఆ రోడ్డు కలిపి నాకు ఐడియా ఉంది. కారణం ఏంటంటే ఆవేళ ఆ బ్రిడ్జి కలిపి నేను కాంట్రాక్టర్గా తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది, అవతల నీరు అందించాలి అర్జెంటుగా. ఆ వేళకి.